ఇప్పుడు ఇది ఉంది కదా ఈ పూత, this will turn out into a fruit.
ఒకే భూమిలో 4 రకాల పంటలు పండిస్తున్న రైతు, వ్యాపారవేత్త, రాజకీయవేత్త మనతో పాటు ఉన్నారు. వారి పేరు Thummala Yugandhar గారు. తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి కుమారుడు. ఎంబీబీఎస్ చదివారు. 25 సంవత్సరాల క్రితం వేసుకున్న కొబ్బరి తోట మన వెనకాల ఉంది. ఈ కొబ్బరి చెట్ల నీడలోనే Cocoa పంట పండిస్తున్నారు. దీంట్లోనే ఒక్క కూడా వేసుకున్నారు. ఒక్క చెట్లకి మిరియం Pepper కూడా వేశారు. Cocoa పంట ఒక్క టన్నుకు గరిష్టంగా 8 లక్షల రూపాయలకు ధర కూడా వెళ్ళిందని చెప్తున్నారు. ఒక ఎకరం నుంచి 400 కేజీలు, 450 కేజీల వరకు దిగుబడి తీయగలుగుతున్నాం అంటున్నారు. ఒక్క ఇంకైతే దిగుబడి రాలేదు. ఒక్క పంటకు కూడా ప్రస్తుతానికి మార్కెట్లో 3-3.5 లక్షల రూపాయలకు వరకు టన్నుకు ధర నడుస్తుంది. నీడలో పెరిగే పంటలు కాబట్టి కొబ్బరి చెట్ల నీడలోనే పండిస్తున్నాం అనేది వారు చెప్తున్నారు. కొబ్బరి చెట్ల నుంచి వచ్చే లాభం అంతా కూడా పెట్టుబడికి సరిపోతుంది. మిగిలిన ఈ పంటల ద్వారా వచ్చే ఆదాయం అంతా కూడా రైతుకు లాభంగా మిగులుతుంది. ఒక ఎకరం నుంచి కనీసంగా 3 నుంచి 4 లక్షల రూపాయలు బాగా సాగు చేసి మంచి దిగుబడి వచ్చి ధరలు కూడా కలిసి వస్తే అంతకు మించిన లాభాలు కూడా తీసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువ మంది ఈ విధానంలో సాగు చేసుకుంటే కూడా మంచి లాభాలు తీసుకోవచ్చు అనేది యుగంధర్ గారు చెప్తున్నారు.